Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to daily vlogs. మీరంతా Sivaratri బాగా చేసుకున్నారా? నేను కూడా చాలా బాగా చేసుకున్నాను. కాకపోతే నేను జాగారం లేను, మా హస్బెండ్ ఒక్కళ్ళే ఉన్నారనమాట. సిద్ధుకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, ఫైనల్ ఎగ్జామ్స్. వాడు చదువుతూ ఉంటే మేమేమో కిచెన్లో ఇంకా పని చేసుకుంటూ ఉన్నాము. అమ్మ రసం పెట్టేసింది లేవగానే. ఇవాళ లంచ్ బాక్స్లోకి ఓన్లీ రసం చాలు అని చెప్పాడు. సిద్ధు చాలా ఎర్లీగా స్కూల్కి వెళ్ళిపోతాను అని చెప్పాడనమాట. అంటే బాగా ట్రాఫిక్ ఉంటుంది, సో ట్రాఫిక్లో అలా స్టక్ అయిపోతే టెన్షన్ వచ్చేస్తుంది కదా. సో అందుకని చెప్పి సెవెన్ కల్లా స్కూల్లో ఉండేటట్టు చూసాము. సో రసం ఒక్కటే ప్యాక్ చేసి ఇచ్చాను అండ్ కొద్దిగా మజ్జిగ కూడా ఇచ్చా. ఇవాళ సన్ రైజ్ చాలా డిఫరెంట్గా ఉంది చూస్తుంటే. చూసారు కదా, జస్ట్ ఒక ఆరెంజ్ బాల్ లాగా కనిపిస్తుంది, ఎటువంటి షేడ్ కూడా లేదు పక్కన. సో సాధ్యమైనంత వరకు క్యాప్చర్ చేయగలిగాను. సిద్ధు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఫ్రెష్ అయ్యి పూజ చేసుకుంటున్నాను. మీరు ప్రీవియస్ వీడియోస్ చూస్తే నేను పూజ కూడా అంటే లైక్ మెడిటేషన్ ఇన్కాపరేట్ చేసుకోవాలి నా డైలీ రొటీన్లో అని చెప్పి చూపించా కదా. సో నెమ్మదిగా అది కూడా యాడ్ చేసుకుంటున్నాను. అంటే ఊరు వెళ్ళొచ్చా కదా, కొద్దిగా గ్యాప్ వచ్చింది. సో రేపటి నుంచి మళ్ళీ సిక్స్ ఓ క్లాక్ అట్లా స్నానం చేయడానికి ట్రై చేస్తా. నేనైతే కూర్చొని చక్కగా పాట పెట్టుకొని మెడిటేషన్ చేసుకుంటున్నాను. మెడిటేషన్ తర్వాత అమ్మ కాఫీ ఇస్తే తాగుతున్నాను. మార్నింగే వాటర్ అదంతా కూడా తాగేసా. వాకింగ్కి అట్లీస్ట్ ఎయిట్ ఓ క్లాక్కి స్టార్ట్ అవుదాము అనుకుంటే ఇవాళ ఎయిట్ థర్టీ అయింది. బట్ స్టిల్ కొంచెం అలవాటు అయ్యే వరకు మళ్ళీ ఇట్లా eight o'clock eight thirty అట్లా వెళ్దాము అని చెప్పి అనుకున్నాను. వాకింగ్కి వెళ్ళే ముందే ఇంట్లో కొంచెం సర్దుకోవటము, చిన్న చిన్న పనులన్నీ చేసేసుకొని వెళ్తే వచ్చిన తర్వాత నాకు ఎక్కువగా టయర్డ్గా అనిపించకుండా ఉంటుంది. సో ఫస్ట్ బెడ్ సర్దేస్తున్నాను. చాలామందికి మార్నింగ్ అన్ని పనులు చేసేసుకోవడం కుదరదు, సో డివైడ్ చేసుకుంటూ ఉంటారు. అది కూడా మంచి లక్షణమే. కానీ మీకు ఒకవేళ మార్నింగ్ టైం ఉంది, మార్నింగే అన్నీ చేసేసుకోగలము అని అనుకున్నప్పుడు Morning Person అవ్వడానికి ట్రై చేయండి. ఎందుకంటే Morning Person అని అంటున్నాను, ఇవన్నీ కూడా మనం తప్పించుకోలేని పనులు. ఇల్లు సర్దుకోవటము, వంట చేయటము, ఇల్లు క్లీనింగ్, ఇవన్నీ డైలీ చేస్తూనే ఉండాలి. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మనకు ఉండే పనులే. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలనే సామెత ఉంటుంది కదా. అంటే ఏం లేదండి, లైక్ మనకి టైం ఉన్నప్పుడు చక్కగా అన్నీ ఆ టైంలోనే టక్టకా చేసేసుకుంటూ ఉంటే మనకి మిగతా పనులకి బోల్డ్ అంత టైం ఉంటుందన్నమాట. మన ఖాళీ టైంలో మన హాబీస్కి మన టైం స్పెండ్ చేసినట్లయితే చాలా సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది. మనం కూడా ఏదో ఒకటి అచీవ్ చేసాము, మనం బాగా చేయగలం ఈ పనిని అనే ఒక కాన్ఫిడెన్స్ ఒకటి వస్తుందన్నమాట. ఈసారి మాత్రము వన్ వీక్ నేను చక్కగా ఎంజాయ్ చేయడానికి టైం స్పెండ్ చేశాను కాబట్టి అసలు ఇంటికి వచ్చిన తర్వాత నాకైతే చాలా లేజీ అయిపోయాను నేను. అండ్ టూ డేస్ పట్టింది మొత్తం నాకు ఇల్లు సర్దుకొని మళ్ళీ బ్యాక్ టు ట్రాక్ రావాలి అని అంటే. ఇప్పుడిప్పుడే మళ్ళీ నా రొటీన్ని నేను సెట్ చేసుకుంటున్నా.
ఈ చిన్న కుషన్ కవర్స్ ఎందుకు అంటే కింద కూర్చొని ఏమన్నా బుక్స్ చదువుతూ ఉంటారు మా హస్బెండ్, లేదా ఒక్కొక్కసారి చైర్లో కూర్చొని కూర్చొని చిరాకు వచ్చేసి ఒక్కొక్కసారి ఇక్కడే వర్క్ చేసుకుంటూ ఉంటారు. సో అందుకని చెప్పి అక్కడ కొన్ని పిల్లోస్ పెట్టేసి కింద ఒక టేబుల్ రన్నర్ వేశాను. బెడ్ అంతా సెట్ చేసి కొన్ని కొన్ని అక్కడక్కడ సర్దేసేసి ఇంకా వాకింగ్కి వచ్చేసాను. మా మమ్మీ ఉంది కదా ఇంట్లో, సో మిగతా పనులన్నీ మ్యాక్సిమం తనే చూసుకుంటుంది. స్టవ్ క్లీనింగ్, కిచెన్ క్లీనింగ్ అవన్నీ నేను చేస్తాను. పిండి రుబ్బటము లేదా కుక్ చేయటము అన్నీ కూడా తనే చేస్తుంది అనమాట. వాకింగ్ నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు మధ్యలో ఒకసారి గ్రోసరీస్కి వెళ్ళా. అమ్మకి గ్రేప్స్ అంటే చాలా ఇష్టం, సో గ్రేప్స్ తీసుకుంటున్నాను. అండ్ ఇక్కడ చూడండి ఇవి ఉన్నాయి కదా, ఈ ఎల్లో కలర్వి ఫ్లవర్స్ చేయడానికి యూజ్ చేస్తారు. ఫ్లవర్ పెటల్స్ చేసేసి మధ్యలో ఆ ఎల్లో కలర్వి పాలన్ లాగా పెడతారనమాట. పింక్ కలర్ క్లాత్ కనిపిస్తుంది కదా, దాన్ని స్టాకింగ్ మెటీరియల్ అంటారు. మన చిన్నప్పుడు ఫ్లవర్స్ చేసేవాళ్ళం వీటితో, సో మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. ఒక సన్నటి గోల్డెన్ కలర్ వైర్ ఉంటుంది కదా, ఆ వైర్ యూజ్ చేసి పెటల్స్ తయారు చేస్తారు. ఆ పెటల్స్ అన్నిటిని గ్రూప్ చేస్తే ఒక ఫ్లవర్ లాగా వస్తుంది. అసలు ఇవి నాకు ఎంత ఇష్టం అంటే ఈ స్టాకింగ్ క్లాత్తో చేసే ఫ్లవర్స్. యాక్చువల్లీ నాకు ఆ వైర్ దొరకలేదు, లేదంటే ఖచ్చితంగా నేను ఇవి తీసుకునేదాన్ని. అండ్ ఇక్కడ మా సరౌండింగ్స్లో ఆ వైర్ అదంతా ఎక్కడ దొరుకుతుందో నాకు తెలీదు, సో అందుకని ఇక్కడ నేను లైట్ తీసుకున్నా. ఇన్స్టెంట్ ఓట్స్, ఇన్స్టెంట్ ఉప్మా వీటిలాగా ఇన్స్టెంట్ గంజి కూడా వచ్చేసింది. సో ట్రై చేద్దామని చెప్పి నేను టూ ఫ్లేవర్స్ తీసుకున్నాను. ఇది నేను నెక్స్ట్ టైం ట్రై చేసేటప్పుడు తప్పకుండా మీకు షేర్ చేస్తాను. ఇప్పుడు నేను వాకింగ్కి వెళ్ళా కదా, పర్చేస్ చేసిన గ్రోసరీ స్టోర్ కరెక్ట్గా సెంటర్ పాయింట్ పెట్టుకున్నా. మళ్ళీ అక్కడ నుంచి ఇంటికి వెళ్తా అనమాట. నాకు టోటల్గా ఒక ఫార్టీ మినిట్స్ వాక్ అయితే కంప్లీట్ అయింది. ఇంటికి వచ్చి కొద్దిగా ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత బ్రేక్ఫాస్ట్ పెట్టేసింది అమ్మ. నువ్వు తినేసి ఉండాల్సింది కదా అని అంటే, లేదు లేదు నువ్వు వచ్చాక ఇద్దరం కలిసి తిందామని చెప్పి వెయిట్ చేశాను, వంశీకి పెట్టేశాను అని చెప్పింది. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత కొంచెం గ్యాప్ తీసుకొని ఫ్రెష్ అయ్యాను. ఏదైనా ఒక హెవీ మీల్ తీసుకున్న తర్వాత మనం వెంటనే అయితే స్నానం చేయకూడదు. ఇమీడియట్గా అస్సలు స్నానానికి వెళ్ళకూడదు, అది హెల్త్కి ఏమాత్రం మంచిది కాదు. స్నానం చేసిన వెంటనే బ్లడ్ సర్క్యులేషన్ బాగా ఫాస్ట్గా ఉంటుందంట, అండ్ బ్లడ్ ప్రెషర్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది అని చెప్పి విన్నా నేను. సో అందుకని చెప్పి ఈ జాగ్రత్త అయితే నేను ఫాలో అవుతా. మార్నింగ్ ఒకసారి ఆల్రెడీ నేను ఫ్రెష్ అయిపోయి పూజ చేసుకొని వాకింగ్కి వెళ్ళాను. వాకింగ్ వెళ్ళి వచ్చిన తర్వాత చాలా చిరాగ్గా అనిపిస్తుంది, పైగా బాగా వేడిగా ఉంటుంది కదా బయట, అందుకని వచ్చిన తర్వాత కంపల్సరీ ఫ్రెష్ అవ్వాలి. యాక్చువల్లీ ఇప్పుడు నేను చెప్పిన విషయము మీలో చాలామందికి తెలిసే ఉంటుంది, బట్ తెలియని వాళ్ళ కోసం అని చెప్పి ఇలాంటివి చిన్న చిన్నవి షేర్ చేస్తూ ఉంటాను.
మెయిడ్ వచ్చి డిషెస్ అన్నీ వాష్ చేసి ఇల్లు క్లీన్ చేసేసి వెళ్ళిపోయింది కదా, డిషెస్ అన్నీ ఆరిపోయాయి. ఇంకా ఇవన్నీ ఎక్కడికక్కడ పెట్టేస్తున్నాను. తర్వాత గ్రేప్స్ క్లీన్ చేస్తున్నాం. వాకింగ్కి వెళ్ళినప్పుడు గ్రేప్స్ కనిపించాయి. అమ్మకి బాగా ఇష్టం అనమాట, డైలీ కొంచెమైనా సరే గ్రేప్స్ తినడానికి ఇష్టపడుతుంది. ఏదైనా ఫ్రూట్ మనము స్కిన్ తోటి తీసుకుంటున్నాము అని అంటే ఖచ్చితంగా సాల్ట్ వాటర్లో కొంచెంసేపు నానబెట్టాలి. అప్పుడు పెస్టిసైడ్ రెసిడ్యూ ఏదన్నా ఉంటే పోతుంది అని చెప్పి మనం ఒక నమ్మకం అనమాట. యాక్చువల్లీ ఇది హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందా లేదా అనేది మనకు తెలీదు, కానీ ఇది చాలా ఓల్డ్ మెథడ్ ఆఫ్ క్లీనింగ్ అనమాట. ఇదొకటి. Next vinegar and water use చేస్తారు. పసుపు నీళ్ళు, కొద్దిగా వాటర్లో పసుపు వేసేసి ఉప్పు వేసి కూడా క్లీన్ చేస్తారనమాట. ఇంతకుముందు కూడా వ్లాగ్స్లో షేర్ చేశా కదా గ్రేప్స్ పచ్చడి చేయాలని ఉంది అని. అప్పటి నుండి కూడా నాకు అసలు సౌర్ గ్రేప్సే దొరకట్లేదు. ఇంతకుముందు ఎప్పుడైనా బిగ్ బాస్కెట్లో ఆర్డర్ పెట్టగానే అయ్యో ఎంత పుల్లగా వచ్చేసేవో అనమాట గ్రేప్స్. ఇప్పుడు ఏ గ్రేప్స్ తెచ్చినా సరే చక్కగా తినటానికి బాగున్నాయి. అసలు ఆ పచ్చడి ఎప్పుడు చేయాలి, అసలు ముడిపడుతుందా లేదా అని అనుకుంటా ఉన్నాను. అమ్మ ఇడ్లీ పిండి కూడా వేసేసిందనమాట. సో ఇడ్లీ పిండి కూడా తీసి ఒక పక్కకు పెట్టేస్తున్నాను. Counter top cleaning, stove cleaning అన్నీ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయాయి. ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయిపోతుంది కాబట్టి కిచెన్లో చాలా వేడిగా అనిపిస్తుంది. నాకు టూ విండోస్ ఉన్నాయి కదా, సో వెంటిలేషన్ బాగానే ఉంటుంది కాబట్టి కొద్దిగా లెవెన్ ట్వెల్వ్ వరకు నేను పని చేసుకోగలను. లెవెన్ తర్వాత అప్పుడే ఇంక వేడి స్టార్ట్ అవుతూ ఉంటుంది. మధ్యాహ్నం త్రీ అయ్యేసరికి ఇంకా అసలు ఇంట్లో ఉండలేము అనమాట. అట్లా ఉంటుంది అసలు, బాగా వేడిగా చెమటలు పోస్తూ ఉంటుంది అనమాట. ఇది ఎప్పుడూ ఉండేదే మాకు ఇక్కడ చెన్నైలో. సో నెమ్మదిగా నేను అలవాటు పడిపోయాను. కిచెన్ క్లీన్ చేసుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు నాప్ తీసుకుందాము అని అనిపించింది. నాప్ తీసుకుంటే ఫ్రెష్గా ఉంటుందన్నమాట. సో కింద పడుకుందాము అని చెప్పి దిండు కింద వేసేసుకుంటున్నా. ఎంతమందికి మీలో ఇలా కింద పడుకోవటం అంటే ఇష్టము? తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలా నాప్ తీసుకునేసరికి చాలా ఫ్రెష్గా అనిపించింది. ఎక్కువసేపే పడుకున్నాను. లేచి భోంచేసా. భోజనం తర్వాత టేబుల్ మీద మ్యాట్స్ అవన్నీ కూడా క్లియర్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా నెవర్ ఎండింగ్ స్టోరీ అనమాట. ప్రతిరోజు ఉండేదే మనకి క్లీనింగ్, తింటాము, మళ్ళీ తర్వాత క్లీనింగ్, వంట చేయగానే స్టవ్ క్లీనింగ్, తిన్న తర్వాత టేబుల్ క్లీనింగ్, ఇవన్నీ కంపల్సరీ ఉంటాయి మనకి డైలీ. మధ్యాహ్నము తినేసిన తర్వాత డోర్స్ అన్నీ కూడా క్లోజ్ చేసేసి ఏసీ ఆన్ చేస్తాను. లివింగ్ రూమ్లో ఇంకా ఏసీ ఆన్ చేసుకునే టైం వచ్చేసింది అనమాట. సమ్మర్లో అయితే కొంచెంసేపు మధ్యాహ్నం నుంచి వేసుకోవాల్సిందే ఖచ్చితంగా, లేదంటే అసలు ఉండలేకపోతున్నాము. మాకు అపార్ట్మెంట్లో ఫ్రంట్ అసలు వెంటిలేషన్ ఉండదు లివింగ్ రూమ్లో.
స్వామికి నచ్చిన పాకం తలకోన తేనె పాకం.
ఈగిల్ మూవీ చూస్తూ ఉండగా సిద్ధు స్కూల్ నుంచి వచ్చాడు. ఎగ్జామ్స్ కదా ఇప్పుడు, సో మేమే డ్రాపింగ్ అండ్ పిక్కింగ్ అనమాట. అంటే ఊరికే తను <laughs> టయర్డ్ అవ్వకుండా అండ్ టైం సేవ్ అవుతుంది కదా కొద్దిగా. వచ్చేటప్పుడు వాళ్ళు కొబ్బరి నీళ్ళు తీసుకొచ్చారు. సో కోకోనట్ వాటరు ఈ సమ్మర్లో చాలా మంచిది. వాళ్ళిద్దరూ తాగేశారు అండ్ మాకేమో ఇంటికి తీసుకొచ్చారు. ఇంకా నాకు అమ్మకి గ్లాసెస్లో పోసేసి ఇంకా ఇద్దరం కూడా తాగుతున్నాము. కోకోనట్ వాటర్ తాగితే స్కిన్ కూడా చాలా బాగుంటుంది. సిద్ధుకి స్నాక్గా అమ్మ పునుగులు వేస్తుంది. ఈ పునుగులు అంటే మామూలుగా మైదా పిండితోటి చేస్తూ ఉంటాను నేనైతే. తనేమో దోసపిండి, ఇడ్లీ పిండి అవన్నీ మిగిలాయని చెప్పి కొంచెం కొంచెం పిండిలన్నీ కలిపేసి కొద్దిగా పెరుగు, బియ్యపిండి, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఉప్పు ఇవన్నీ వేసి కలిపేసి ఫర్మెంట్ చేసిందనమాట. అంటే ఒక వన్ అవర్ అట్లాగా మనం బయట ఉంచేస్తే కొద్దిగా పులుస్తుంది. ఆల్రెడీ పులిసిన పిండే కదా, సో వన్ అవర్ ఉంచితే చాలు. అంతకన్నా ఎక్కువగా పులిసిందనుకోండి మళ్ళీ మనకి గ్యాస్ ప్రాబ్లమ్స్ వస్తాయి. విజయవాడలో చేసే పునుగులు అంటే బండి మీద పునుగులు ఉంటాయి కదా, ఫ్రెష్ బ్యాటర్తో చేస్తారు. చాలా చాలా బాగుంటాయి అవైతే. అదొక డిఫరెంట్ టేస్ట్ అండి. అందులో కనీసము జీలకర్ర, పచ్చిమిరపకాయలు అవి కూడా వేయరు. ఇంట్లో ఏమేమి వేసావు?
అట్ల పిండి కొద్దిగా ఇడ్లీ పిండి ఉంటే వేసాను.
ఆహా, మిగిలిన పిండి కలిపేసావా?
ఆ, ఇడ్లీ పిండి కొద్దిగా ఉంది కదా, దాంట్లో కొద్దిగా బొంబాయి రవ్వను కొంచెం బియ్య పిండి వేసాను.
ఓహో, పెరుగు?
పెరుగు కూడా వేసాను. కొద్దిగా పెరుగు వేసా, ఎక్కువ వేస్తే మళ్ళీ జారైపోద్ది.
పునుగుల్లో కూడా చాలా రకాలు ఉంటాయి కదా, లైక్ మైసూర్ బజ్జీ అంటారు. అదేమో మామూలుగా పిండిని వితౌట్ పెరుగు అదంతా కూడా యాడ్ చేయకుండా ఫర్మెంట్ చేస్తారు. అది టేస్ట్ బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. ఇట్లా ఇడ్లీ పిండి, దోశ పిండిలోనే కొంచెం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అవన్నీ వేసేసి పెరుగు వేయకుండా ఒక రకం చేస్తారు, పెరుగు వేసి ఒక రకం చేస్తారు. సో ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా. అసలు దోశ పిండి, ఇడ్లీ పిండి లేకుండా ఉత్త మైదా, పెరుగు, బియ్య పిండి వాటితో కూడా చేస్తూ ఉంటారు. సో ఏదైనా సరే మన ప్రాంతాల వారీగా చిన్నప్పటి నుండి అలవాటు అయిపోతాయి కదా. మనకి చిన్నప్పటి నుండి ఏదైతే ఇష్టమో అదే పెద్దయ్యాక కూడా ఆల్మోస్ట్ కంటిన్యూ అవుతుంది. పునుగులు వేయటం అయిపోయిన తర్వాత వాళ్ళిద్దరికీ కూడా సర్వ్ చేసేస్తున్నా. ఆ తర్వాత నేను అమ్మ తింటాము. ఇవి వేడివేడిగా తింటే ఒక మంచి టేస్ట్ వస్తుంది. బాక్స్లో పెట్టేస్తే మెత్తగా అవుతాయండి. క్రిస్పీగా ఉండాలి అంటే అప్పటికప్పుడు మనం చక్కగా ఆయిల్లోంచి తీసిన వెంటనే కొద్దిగా చల్లార్చేసి తినేసేయాలి.
Sivaratri రోజు ఈవినింగ్ పూజ చేసుకుందాము అని చెప్పి శివలింగం అదంతా కూడా కింద పెట్టేసుకున్నాము. ఒక రెండు మూడు సార్లు అట్లాగా అభిషేకం చేయాలి అని చెప్పి కిందే అరేంజ్ చేసుకున్నాం. కానీ మా హస్బెండ్ అన్నారు, లేదు మనం ఈవినింగ్ ఒకసారి చేసుకొని మళ్ళీ తెల్లవారుజామున నేను త్రీ ఓ క్లాక్కి చేస్తా కదా, సో అప్పుడే చేస్తాను, మధ్యలో అంతా కూడా ఏదైనా చిన్న వర్క్ ఉంటే చేసుకొని ప్రవచనాలు వింటాము, లేదా ఏదైనా కొద్దిగా గాడ్కి రిలేటెడ్, శివుడికి రిలేటెడ్ ఏదైనా వింటా ఉంటా అని చెప్పారు. సరే ఇంకా తన కన్వీనియన్స్కి వదిలేసా అనమాట. ఈ తాంబళం పళ్ళెంలో శివాభిషేకం చేస్తామన్నమాట. అంటే శివుణ్ణి ఇందులో పెడతాము. సో ఎట్లా చేసాము ఏంటి అనేది నేను సండే ఈ వీడియో పోస్ట్ చేస్తాను. చాలా చిన్న వీడియో అండి. సింపుల్గా శివాభిషేకం ఎలా చేయాలి అనేది తప్పకుండా నేను సెపరేట్ వీడియోగా చేస్తాను. అప్పుడైతే మీకు చేసుకోవటము, అసలు అర్థం చేసుకోవటం చాలా ఈజీగా అనిపిస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి మేము నండూరి శ్రీనివాస్ గారి వీడియోస్లో చూసి చేసుకుంటూ ఉన్నాం. పదిహేను శ్లోకాలు ఉంటాయి, పదిహేను కూడా రుద్రంతో సమానంగా ఉంటాయి. సో మనం రుద్రం చదివితే ఎంత ఫలితం ఉంటుందో ఇది చేసుకుంటే కూడా అంతే ఫలితం అన్నమాట. రేపు తప్పకుండా వీడియోని షేర్ చేస్తాను. గుడికి వెళ్దాము అని చెప్పి రెడీ అయ్యి వచ్చానండి. శివాభిషేకం చేసుకోవడానికి కావాల్సినవన్నీ కూడా రెడీగా పెట్టుకున్నాను. మనం కొంచెం వాటర్ పెట్టుకుంటే చాలు పక్కన, ఎక్కువ బిందెలతోటి అట్లా లేదా ఎక్కువ ఎక్కువ మోతాదులో ఏది కూడా అవసరం లేదు. అండ్ పంచామృతాలతో కూడా నేనైతే చేయనండి, ఫస్ట్ నుంచి మాకు అలవాట్లేదు పంచామృతాలు. యాక్చువల్లీ అసలు శివాభిషేకం అనేది మేము లాస్ట్ ఇయర్ Sivaratri రోజు మొదలుపెట్టాము. సో ఈ Sivaratri కి వన్ ఇయర్ కంప్లీట్ అవుతుందన్నమాట. సో శివయ్య మా ఇంటికి వచ్చి వన్ ఇయర్ అవుతుంది. ఎవరైనా కొత్తగా శివలింగం ఇంట్లోకి తెచ్చుకొని చేసుకోవాలి అని అనుకునే వాళ్ళు మీ పెద్దవాళ్ళని కనుక్కోండి, పెట్టుకోవచ్చా లేదా అనేది. ఎందుకంటే కొంతమంది కొన్ని కొన్ని సాంప్రదాయాలు ఫాలో అవుతూ ఉంటారు. సో అది మీరు దృష్టిలో పెట్టుకొని మీరు కూడా క్యారీ ఫార్వర్డ్ చేయాలి కదా, అందుకని చెప్తున్నాను. ఒకవేళ మీరు ఎటువంటి సాంప్రదాయాలు ఫాలో అవ్వట్లేదు, సాంప్రదాయం ఇన్ the sense ఇదే అండి, వైష్ణవ, శైవ అండ్ శాక్తేయము ఇలా ఉంటాయి కదా, ఇంకా వేరే ఏ ఒకటి ఉంటే నాకు ఐడియా లేదు. సో మీరు ఒకసారి కనుక్కొని మీరు చేసుకుంటే చాలా బెటర్ అండి. ఒకవేళ ఇదంతా ఏం లేదు, నార్మల్ పూజలే చేసుకున్నాం ఇప్పటి వరకు అని అనుకునే వాళ్ళు కొత్తగా శివలింగం పెట్టుకోవాలి అనుకుంటే ఒక చిన్న దాంతో స్టార్ట్ చేయండి. రాతి శివలింగం అయితే అసలు అందులో ఎటువంటి మిక్స్ అంటే లైక్ మనకి మౌల్డ్ చేసేది ఏమీ ఉండదు కదా, జస్ట్ చెక్కుతారు. సో రాతి శివలింగం బెటర్ అని మేము మార్బుల్ శివలింగం తెచ్చుకున్నాము. మెటల్ శివలింగం అయితే మళ్ళీ అందులో ఏ మెటల్స్ కలుస్తాయి, అది వాడచ్చా లేదా అనేది ఒక డౌట్. సరే ఎందుకు ఈ గొడవంతా అని మేమైతే మార్బుల్ శివలింగం కొనేసుకున్నాము. ఇది కొంచెం పెద్దగానే ఉంటుంది, మాకు చిన్న శివలింగం దొరకలేదు దీంట్లో.
ప్లాస్టిక్ మిక్స్ వచ్చిన శివలింగాలు లేదా గ్లాస్ శివలింగము, ఫైబర్ శివలింగం ఇట్లాంటివి ఏవేవో కనిపిస్తున్నాయి ఇప్పుడు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తోటి అట్లాగా, లేదా మార్బుల్ పౌడర్ అండ్ ఇంకేదో మిక్స్ కూడా కనిపిస్తుంది. అవన్నీ కూడా మనకి పనికిరావండి. లైక్ పూజకి ఏదన్నా సరే న్యాచురల్గా ఉండాలి. ఆ న్యాచురల్ వాటికి ఏంటంటే అబ్సార్ప్షన్ పవర్ ఎక్కువ ఉంటుందన్నమాట. ఒకసారి మెటల్స్ గురించి మీరు బాగా తెలుసుకోండి, జెన్యున్ మెటలా కాదా అని తెలుసుకొని అప్పుడు కొనుక్కొని మెటల్ వాటికైనా మనం చేసుకోవచ్చు. విగ్రహాల్లో అంటే మెటల్ విగ్రహాల్లో పంచలోహ విగ్రహాలు, కంచువి అవి చాలా శ్రేష్టం అని అంటారు. తర్వాత వచ్చేసరికి బ్రాస్. ఇప్పుడు బ్రాస్లో కూడా ఏవేవో మెటల్స్ ఎల్లాయ్స్ అన్నీ కలుస్తున్నాయి కాబట్టి చూసి తీసుకోండి. మనకి ఏదైనా సరే మంచి జరగాలని మనం ఇంట్లో చేసుకుంటాం కదా. ఇవాళ పూజలో పళ్ళు నైవేద్యంగా పెట్టేశాము. ఈవినింగ్ నుంచి మేము ఫాస్టింగ్ ఉంటున్నాం అనమాట. మార్నింగ్ ఎటువంటి ఫాస్టింగ్ లేము. సో ఈవినింగ్ ఆ పళ్ళు తినేస్తాము, కొద్దిగా పాలు అవి తాగుతాం ఆకలేస్తే. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత మా ఇంటి దగ్గర శివాలయంకి వెళ్తున్నాము. మేము ముగ్గురం కూడా మంచి ఫ్రెండ్స్ అనమాట. మా అపార్ట్మెంట్లో ఉంటారు వీళ్ళిద్దరు కూడా. Sivaratri వచ్చింది అని అంటే ఖచ్చితంగా మేము ముగ్గురం కూడా పిల్లల్ని తీసుకొని గుడికి వెళ్తాము. సిద్ధు అయితే రాడండి, కొంచెం సిద్ధు పెద్దోడు కదా, వాళ్ళిద్దరు పిల్లలు అయితే చిన్నపిల్లలు. సో ఏవోటి డాన్స్ ప్రోగ్రామ్స్ ఉంటాయి, లేదా చిన్నపిల్లలు కదా, సో వాళ్ళని తీసుకొని వచ్చేస్తాము. ఇట్లాగా Sivaratri రోజు మాత్రం మేము ముగ్గురం కలిసే గుడికి వస్తాం అనమాట. ఇదొక మెమరీ మాకు. నాకు ఓన్లీ రామకోటి రాస్తారనే తెలుసు. సో ఇక్కడ చూడండి, శివకోటి కూడా రాస్తున్నారనమాట కొంతమంది. అక్కడ పేపర్ తోటి ఏదో మాల కూడా చేసి వేస్తున్నారు. అమ్మవారి ముందు తన వాహనం సింహం ఉంటుంది కదా, సో దాని మీద ఆ దండ రా దండ వేస్తున్నారనమాట. ఆ పేపర్స్లో ఏదో రాసి ఉంది. గుళ్ళో దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా ఇంటికి వచ్చేసేసి కొన్ని శ్లోకాలు అవి వింటా ఉన్నాను. చంద్రశేఖర అష్టకం అంటే నాకు చాలా ఇష్టము. చాలా ప్లెజెంట్గా పీస్ఫుల్గా ఉంటుంది అసలు ఇది వింటుంటే. ఇందులో చాలా వర్షన్స్ ఉన్నాయి కానీ ఒక్కటే వింటూ ఉంటా, ఇది సైలెంట్గా ఉంటుంది. తర్వాత మా గురువు గారు షణ్ముఖ శర్మ గారు Sivaratri విశిష్టత చెప్తున్నారు. అసలు జాగరణ ఎందుకు ఉండాలి, మనకి ఉపవాసం ఎందుకు చేయాలి అనేది చాలా బాగా చెప్పారు.
మొదలు చెప్తున్నా. బ్రహ్మ మురారి, మురారి అంటే విష్ణువు, వారిరువురు లింగతత్వం శివుని ద్వారా తెలుసుకుని అప్పటి నుంచి లింగారాధన ప్రారంభించారు. శివలింగం అనాది, కానీ లింగారాధనకు ఆది ఉన్నది. అది ఎలా ప్రారంభమైందంటే బ్రహ్మ విష్ణువులతో లింగారాధన ప్రారంభమైంది. వారిని అనుసరించి ఋషులందరూ అంటే దేవతలు ఋషులు అందరూ దాన్ని పాటించారు. అందుకే బ్రహ్మ మురారి సుర అర్చిత లింగం. ఆ లింగం తత్వం ఏమిటి? నిర్మల భాసిత శోభిత లింగం. అది నిర్మల.
అంతే రాదు. దీంతో వీడియో ఎండ్ చేస్తున్నాను. ఇదండి వాళ్ళ వీడియో. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.